అందరి పేరు పేరు నమస్కారాలు. మీరు ఎందుకంటే చాలా ఉత్తేజకరంగా ఉన్న మీరు ఒక మాట చెప్పినారు వారు, చెగువేరా భగత్ సింగ్ ఆ మాట చెప్పినాడు. ఇవాళ ఇవాళ మీరు ఈ రకంగా చదువుకొని ఒకనాడు సౌండ్ పెంచకండి, ఎందుకు పెంచుతారు? బాగుంది కదా, ఎందుకు పెంచరు? హలో హలో పెంచకు, హలో హలో, సరే సౌండ్ పెంచకు, నువ్వు బాగున్నా, బెస్ట్ బెస్ట్ పెట్టు. చాలా ఒక మీకు వెనకటి తల్లిదండ్రులు వెనకట తల్లిదండ్రులు ఏమిచ్చిరి సంతుకు, నగా నట్ర భూమి పుట్ర రాసిచ్చిరి తమ వంతుకొచ్చిన ఆదాయాన్ని. కానీ మారే వారసత్వము చదువే సర్వస్వము. ఇప్పుడు చదువు కాల, కానీ ర్యాంకుల శిక్షణతో రా ర్యాంకుల కోసమయ్యి రాకి రాకి శిక్షణ, మార్కెట్ గాలము కార్పొరేటు మేళము, పరీక్షలు దగ్గరొచ్చి పుస్తకాల కుస్తీ పడితే తల్లిదండ్రి ఛాయ కప్పులయ్యి మరుగుతుంటారు. మీరు డాలర్ల పంట వండాలని చూస్తే ప్రపంచంలో ఉన్నారు, కానీ అది రావాల్సిందే, ఎదగాల్సిందే. గొప్ప డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా. మీరు చదివితే ఐఏఎస్ కావాలా, కానీ ఒక శంకరన్ సార్లాగా కావాలా, మీరు ఒక బీడీ శర్మలాగా కావాలా, మీరు మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్లు అయితే ఒక బాలగోపాల్లాగా కావాలా. ఇవాళ ప్రపంచంలో IT ఉద్యోగాల్లో కూడా సంక్షోభాన్ని పది సంవత్సరాల ముందే చెప్పిన జోసెఫ్ స్టిగ్లిట్జ్ లాగా ఒక ఆర్థికవేత్తలు కావాలా. మీరు బయాలజీ వాళ్ళకి విత్తనాలు అగ్రికల్చర్ అయితే ఒక సుమన్ సహాయలాగా షా ఈ దేశంలోని వంగడాలను వడిపిల్లు గునిగెలు ఎడిసెలు వరసాకు తుంగ ముస్కేలు తూటి కూర తాటి తేగలు దేవదారు లేతాకులు బొద్ది కూర ఈత అలసంద కందులు మినుములు బొబ్బలు రాగులు కొర్రలు ఇలాంటి వంగడాలన్నింటినీ ఏ సామ్రాజ్యాల దేశాలు ఘాటు అనేక రకాల.
ఒప్పందాల ద్వారా మన వంగడాలపై, మన విత్తనాలపై, మన జ్ఞానం పైన పేటెంట్ తీసుకుంటే వాటిని ధిక్కరించే సుమన్ సహాయ్ లాంటి శాస్త్రవేత్తలు కావాలి. మీరు ఒక అమర్త్య సేన్ లాగా కనీసం మానవత్వంతో ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు కావాలా? కానీ మీరు వాళ్ళ చదివితే ఏం కావాలనుకుంటారు? మెగా మెగాస్టార్లు, మహేష్ బాబులు, నితిన్లు, ఇది కాదు కావాల్సింది. Cinema cinema culture, T V culture, cell culture, దృశ్యమానం కల్చరు, డిజిటల్ కల్చరు మీ జీవితాలను మీకు తెలియకుండానే ఈ దేశ ఆత్మ, ఈ దేశ ఆత్మ గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ ముగ్గురు. ఈ దేశ ఆత్మ భగత్ సింగ్, ఈ దేశ ఆత్మ ఈ దేశంలో శ్రీకాకుళంలో చాగంటి మల్లీశ్వరు, పాణిగ్రహి, బొడ్డపాడు అమరవీరుల ఉద్యమాలతో ఉత్తరాంధ్ర పోరాటం చేసిన మహోన్నతమైన త్యాగధనుల వారసత్వం ఈ దేశ యాత్ర. ఈ దేశ స్ఫూర్తి మానవీయమైన స్ఫూర్తి. ఈ దేశంలో ఆధ్యాత్మికత అంటే మౌఢ్యము, మూర్ఖత్వము, భయాన్ని, అమానుషత్వం కాకుండా అన్ని విప్పి చూస్తే మోక్షం అంటే నీ యొక్క ఆలోచనలు నీవు తెలుసుకోవడం అన్న రమణ మహర్షి లాంటి ఆధ్యాత్మిక తత్వం కావాలా. వీరబ్రహ్మం కబీర్.